Tirumala Laddu కల్తీ నెయ్యి కేసుని దర్యాప్తు చేసిన సిబిఐ సిట్ నెల్లూరు ఏసీబీ కోర్టులో ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక విధంగా చెప్పాలంటే లడ్డు కల్తీ వ్యవహారం రాష్ట్ర రాజకీయాలనే మార్చేసిందని చెప్పొచ్చు. ప్రత్యేకంగా వైసీపీ రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. ఈ సిట్ రిపోర్ట్ కి ముందు వాళ్ళు ఎంతసేపు మెడికల్ కాలేజీల పీపీపీ వ్యవహారం మీద గొడవ చేసేవారు, రైతులకు గిట్టుబాటు ధరలు లేవని గొడవలు చేసేవారు. సిట్ రిపోర్ట్ వైసీపీని డిఫెన్స్ లో పడేసింది. వాళ్ళ తప్పు క్లియర్ గా కనబడుతుంటే దాని నుంచి బయటపడడానికి నానా తంటాలు పడుతున్నారు. SIT final charge sheet లో వైసీపీ నాయకుల పేర్లు పెట్టకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నెయ్యి వైసీపీ హయాంలో కల్తీ జరిగిందని సిట్ ఆధారాలను కోర్టు ముందుంచింది. ఇదే వైసీపీకి మింగుడు పడిన వ్యవహారం. ఈ కల్తీ మహాపాపం నుంచి బయటపడడానికి వాళ్ళు చేస్తున్న అడ్డగోలు వాదనలు, బుకాయింపులు ప్రజలు రోజు చూస్తూనే ఉన్నారు. ఇక్కడే వైసీపీ తన పంధ మార్చింది. లడ్డూ కల్తీ అపవాదు నుంచి బయటపడడానికి వైసీపీ ఎంచుకున్న మార్గం డైవర్షన్ పాలిటిక్స్. అంటే లడ్డు ఇష్యూ నుంచి ప్రజలను డైవర్ట్ చేయడం. ఈ ప్లాన్ ని వైసీపీ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసింది. దానికి ఉదాహరణలు మన కళ్ల ముందే కనబడుతున్నాయి. అంబటి, Jogi రమేష్, Gorantla Madhav ఇలా ప్రతివాడు నోరు పారేసుకుంటున్నారు. ఈ నోటి దురద ఆ డైవర్షన్ పాలిటిక్స్ లోని భాగమే. రాబోయే రోజుల్లో ఇంకా చాలా మంది బయటకు వస్తారు. వైసీపీలో అలా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బరి తెగించి మాట్లాడతారు, ఛాలెంజ్లు విసురుతారు, కేసులు పెట్టించుకుంటారు, జైళ్లకు వెళ్తారు. ఇదంతా తిరుమల లడ్డు కల్తీ టాపిక్ డైవర్షన్ చేయడానికే. ఇక్కడే కూటమి ప్రభుత్వ పెద్దలు, తెలుగుదేశం జనసేన క్యాడర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వైసీపీ గ్యాంగ్ రెచ్చగొట్టడంలో స్పెషలిస్టులు TDP Janasena క్యాడర్ తప్పులు చేసేట్టు చేస్తారు. ఒకవేళ TDP Janasena క్యాడర్ వాళ్ళ ట్రాప్ లో పడ్డారో ఇక అంతే సంగతులు. ఎంత రచ్చ చేయాలో అంత రచ్చ చేస్తారు. సామాన్యంగా వైసీపీలో సామాజిక సేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు తక్కువ. వాళ్లకు నీతి, నిజాయితీ, విలువలు, విశ్వసనీయత, ఉచ్చం నీచం ఇలాంటివేమీ ఉండవు. ఒక్క ఛాన్స్ అంటూ బై ఛాన్స్ 2019లో అధికారంలోకి వచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిందంతా చేశారు, దోచుకోవాల్సిందంతా దోచుకున్నారు. ఒకసారి అధికారం రుచి మరిగాక జగన్ అధికారం పోతే ఊరుకుంటాడా? మళ్లీ అధికారంలోకి రావడానికి రాష్ట్రం ఎటుపోయినా ఆయనకు పట్టదు. అందుకే అబద్ధాలు, అసత్యాలు చెప్తూ కులాల మధ్య కుంపటి పెట్టడానికి ప్రయత్నించడం లాంటి చెత్త పనులు చేస్తున్నాడు Jaganmohan Reddy. Criminal politics, faction politics చేసే జగన్మోహన్ రెడ్డి ట్రాప్ లో ప్రజలు పడకుండా ఉంటే చాలు. అలా జరగాలని ఆశిద్దాం.